శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారిది అయితే బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా Varalakshmi vratham ఎన్నో రోజులు లేదు, ఇంకా వారం రోజులు ఉంది తిప్పి కొడితే నాకు తెలిసి. ఈ సంవత్సరం ఏంటంటే Varalakshmi vratham 3 వారాలు వచ్చింది కదా, మూడో వారం వచ్చింది కాబట్టి అందరూ జాగ్రత్తగా పండగ వాతావరణం నెలకొందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి కాసు కానీ రూపు కానీ ఏదో ఒకటి తీసుకుంటారు. దానికి సంబంధించి ఈ టైంలో కొనాలా, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది ఏంటి, సో what is what అనేసి నేను ఈ వీడియోలో మాట్లాడతాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒక్కరికన్నా ఉపయోగపడుతుంది ఈ వీడియో నాకు తెలిసినంత మట్టుకి. సో అందుకనేసి వీడియో చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే ఈ సంవత్సరం బంగారం రేట్ ఎక్కువ ఉంది, కొనాలా అక్కర్లేదా? కొనండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో కొనండి, తప్పేం కాదండి, తప్పు అస్సలకి కాదు, కొనండి. ఎందుకంటే ఈవేళ ఒక 10,000 ఉందనుకోండి గ్రాము, ఈవేళ చెప్తున్నాను, రేపు 10,000 ఉంది, 10,100 ఉంది రేపొద్దుట. అప్పుడు ఈవేళ ఎక్కువ అవుద్దా రేపు ఎక్కువ అవుద్దా? రేపే కదా ఎక్కువ అవుద్ది, 10,100 ఎక్కువ అవుద్ది, 10,000 ఎక్కువ అవ్వదు. అలాగే ఏ రోజుకి ఆ రోజు, ఎందుకంటే 2023లో బంగారం మేము కొన్నప్పుడు 6,000 ఉంది, లాస్ట్ ఇయర్ 7,700 దాకా ఉంది, ఈ సంవత్సరం 10,000 ఉంది. చూడండి, సంవత్సరం సంవత్సరానికి రెండేసి వేలు పెరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీరు కంపల్సరీ గోల్డ్ అయితే తీసుకోండి, మీ దగ్గర డబ్బులు ఉంటే తీసుకోండి, లేదంటే లేదు, ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకోండి. నెక్స్ట్ కాయిన్స్ కొనుక్కోవడం బెటరా, అమ్మవారి రూపు కొనుక్కోవడం బెటరా, ముక్క కొనుక్కోవడం బెటరా? ఈ విషయంలో మాత్రం నేను కరాఖండిగా చెప్తాను. కంపల్సరీ ముక్క, పుట్ట ముక్క అమ్ముతారు మనకి, బంగారు ముద్ద, ముద్ద అంటారు కొంతమంది, ముక్క అంటారు. ఆ పుట్ట ముక్క తీసుకోవడమే బెటర్ అని చెప్తాను నేను, కంపల్సరీ అదే చెప్తాను నేను. 100కి 100% పుట్ట ముక్కే బెటర్ అని చెప్తాను. ఎందుకంటే మీరు ఒక రూపు తీసుకుంటారు వరలక్ష్మీదేవికి వ్రతానికి ఒక రూపు తీసుకుంటారు, అది గ్రాములో కావచ్చు, అర గ్రాములో కావచ్చు, 2 గ్రాముల్లో కావచ్చు, అది మీ ఇష్టం. తీసుకున్నప్పుడు ఏంటంటే దానికి కాయిన్ మీద లక్ష్మీదేవి ప్రింట్ వస్తుంది, అమ్మవారి అరవిందం, అదే ముఖారవిందం రూపచిత్రం వస్తుంది. దాని వెనకాల శ్రీ యంత్రమో ఓంకారమో రామ్ పరివారమో సంథింగ్ ఏదోటి వెనకాల వస్తుంది. దానిపైన అది రౌండ్గా దాన్ని కాయిన్లా చేయాలి, దానిపైన రింగు పెట్టాలి, దానికి మళ్ళీ బొడుగులు పెట్టాలి, అంటే అలాగ పిందులు ఉన్నాయి చూసారా, అలాగ మువ్వల్లా అవి పెట్టాలి. ఇదంతా చేసినందుకు మీకు గ్రాము రూపే తీసుకున్నారనుకోండి, ఇవాళ గ్రామ్ 10,000 ఉందనుకోండి సుమారు. అది కాక మళ్ళీ దానికి తరుగు మజూరి ఆడ ఎంత వేసుకున్నా ఇంక మనకు అనవసరం. దట్టు ఏంటంటే 22 క్యారెట్స్ ఉంటుంది అది, తరుగు మజూరి వేసుకుంటాడు కాబట్టి దగ్గర దగ్గరలో అది 10,500 అవ్వచ్చు, 10,700 అవ్వచ్చు, 10,300 అవ్వచ్చు, లేదంటే 11,000 అయినా అవ్వచ్చు, మనం చెప్పలేము, అది ఎంతైనా అవ్వచ్చు. నాకు దానికోసం సరిగ్గా తెలియదు కాబట్టి నేను ఉజ్జాయింపుగా చెప్తున్నాను. కంపల్సరీ అయితే వాడు తరుగు మజూరి అయితే వేసుకునే చేస్తారు ఎవరైనా సరే.
కంసాలు ఎవరైనా అలాగే చేస్తారు, అమ్మేవాళ్ళు ఎవరైనా. సో ఏంటి దీనివల్ల మనకి యూజ్ ఏంటండి? అది ఆ కాయిన్ తీసి అమ్మకి మెడలో వేస్తాము, అది మళ్ళీ మనం మెడలో వేసుకుంటాం, అంతవరకు బాగానే ఉంది. తర్వాత దాన్ని మళ్ళీ మనం ఏమన్నా పెద్ద వస్తువులు చేయించుకున్నప్పుడు వేసామంటే దాంట్లో తరుగు మజూరి పోతుంది, ప్యూర్ గోల్డ్ అయితే మనకి రాదు. కాబట్టి దానివల్ల యూజ్ ఉండదు కదా మనం పెద్ద వస్తువులు చేయించుకున్నప్పుడు. సో ఎందుకంటే ఈ ఇవి రూపులు అనేది ఏదో పెళ్ళైన సంవత్సరం తొలిగుండా చేసుకున్నప్పుడు ఒక రూపు తీసుకోండి, దాన్ని కలస మీద వేసుకోండి, అది మెడలో వేసుకోండి, దాన్నే శతమానాలకు గుచ్చుకోండి. ఇంకో లేదంటే ఆ రూపు బొందులో మెడలో సూత్రాలతో పాటు గుచ్చుకోకుండా అది దాచేసుకోండి. దాచేసుకుని ఏం చేస్తారు, ప్రతి సంవత్సరం అదే ఆవుపాలలో కడిగేసి అమ్మకి అదే కలసకేసేయండి. అదే కలసకేసేయడం వల్ల ఏమవుద్దంటే ప్రతి సంవత్సరం అదే కట్టుకుంటారు. మరి బంగారం కొనక్కర్లొద్దా అంటారేమో, అన్న మాట నేను అన్ను. ఏం చేస్తారు, గ్రామో 2 గ్రాములో మీకు తోచినంత బంగారం ముక్క కొనుక్కు తెచ్చుకుంటారు, ముద్ద కొనుక్కు తెచ్చుకుని అది దాచుకుంటారు. మీరు ఏ నెక్లెసో ఏదో సంథింగ్ రింగో ఏదో చేయించుకుంటున్నారు, అది పట్టుకెళ్ళి ఆ రింగ్లో ఇది ఈ గోల్డ్ ముద్ద వేసామంటే మీకు 24 క్యారెట్స్ గోల్డ్ అందులో పడుతుంది. ఇదైతే 24 ఉండదు కదా, వాడు ఎంత ఇస్తాడో కూడా మనకు తెలీదు. ఆ రూపు మనం ఎక్కడ మార్చినా వాడు ఎంత కడతాడో రేటు కూడా మనకు తెలీదు, అంతా లాసే ఉంటుంది దాంట్లో. సో 24 క్యారెట్స్ మీరు ముక్క తీసుకున్నారంటే అది కంపల్సరీగా మీకు రేటుకి రేట్ వస్తుంది. మీరు వస్తువు చేయించుకున్నప్పుడు అది పట్టుకెళ్ళి అందులోనే కూడా పెద్ద వస్తువులో కూడా ఈ ముక్క పట్టుకెళ్ళి మనం వేసుకోవచ్చు, మీకు గ్రామన్నా కలిసి వస్తుంది కదా అప్పుడు. సో అలా చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నేను చూపిస్తున్నాను, అమ్మకి బొందేస్తారు కదా రూపెక్కించడానికి 5 కానీ 9 కానీ పేటల దారం తీసుకుని దాన్ని పసుపు ఉంటుంది కదా, పసుపుతో రాసేసి దాంట్లోకి రూపెక్కించి అమ్మ కలసకేస్తారనమాట. కలస ఆనవాయి ఉన్న వాళ్ళు కలసకేస్తారు. కలసం ఆనవాయితీ లేకపోతే అమ్మ చిత్రపటానికో లేదంటే విగ్రహం ఉంటే విగ్రహానికి వేసి పూజ అంతా అయిపోయిన తర్వాత తీసి రూపు కట్టుకుంటారనమాట. అక్షంతలు వేసుకుని రూపు కట్టుకుంటారు, అది ఆనవాయితీ. సో మీకు అలాగా ఆనవాయితీ తప్పకుండా ఉంటుంది, మనకి వస్తువు కూడా ఊరుతుంది అనమాట. సో నేను అందుకే చెప్పేది కంపల్సరీ కాదండి, అంటే మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, మరి మేము ఎలా కొనుక్కుంటామంటారేమో. మీకు ఉన్నప్పుడే కొనుక్కోమని చెప్తున్నాను, లేకుంటే లేదు. మీరు సేవింగ్స్ చేసుకోండి. ప్రతి సంవత్సరం మీరు నెలకు ఒక 1000 రూపాయలు తీసి దాచినా సంవత్సరం వచ్చినప్పటికీ మీకు గ్రామం అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఏదన్నా అవసరం వస్తే అప్పటికప్పుడు పట్టుకెళ్ళి పెట్టుకొని కాపాడుకోవడానికి ఏమన్నా ఉందంటే అది మనకి గోల్డ్ తప్ప ఇంకోటి కాదు. వెంటనే ఇస్తాడు. వితిన్ మీకు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మీకు గోల్డ్కి తగ్గ అమౌంట్ అనేది మీకు ఇస్తాడు బ్యాంక్లో. తాకట్టు పెట్టుకునే వాళ్ళు కూడా తాకట్టు పెట్టుకుంటారు మనకి ఏదన్నా అడ్డొస్తే. కాబట్టి గోల్డ్ మనకు అన్ని విధాలుగా రక్షించుతుంది. దాంతోపాటు ఇంట్లో ఎదిగిన పిల్లలు ఉంటారు, పెళ్ళిళ్ళు చేయడానికి వాళ్ళకి ఎంతో కొంత బంగారం అయితే కంపల్సరీ పెట్టాలి. మా సైడు, మా గోదావరి సైడ్ అయితే మాత్రం కంపల్సరీ పెడతారండి, దాన్ని బాలతొడుగు అంటారు. కంపల్సరీ ఇన్ని తులాలని బంగారం పెట్టాల్సి ఉంటుంది, ఇన్ని కాసులని ఆ అమ్మాయికి. సో కంపల్సరీ మీరు కొంచెం దాచుకున్నారంటే రేపు వాళ్ళకి ఉపయోగపడుతుంది, మనం కూడా పెద్ద ఇబ్బంది పడకుండా ఉంటుంది. సో ఒకటే రూపు మనం ఇలా మెయింటెనెన్స్ చేసుకుంటూ వెళ్ళామంటే మనకి ఎప్పటికీ పర్వాలేదు. ఇంకా అదే మనకి కంటిన్యూ అవుతూ ఉంటుంది, అది పడిపోదు. శుభ్రంగా పట్టుకెళ్ళి లోపల దాచుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ముక్కలు కూడా దాచుకుంటూ దాచుకుంటూ మనకు కొన్నాళ్ళకి ఏదైనా వస్తువు చేయించుకోవడానికి ఒక 4 సంవత్సరాలు దాచుకున్నారంటే 4 గ్రాములు బంగారం పోగొడిందంటే మీరు ఉంగరం చేయించుకోవచ్చు, ఏదన్నా దానికి ఆ వెయిట్లో మనం ఏదన్నా చేయించుకోవచ్చు. సో నేను ఆ ముక్కలు కొనుక్కోవడమే బెటర్ అంట. మరి కాయిన్స్ ఉంటాయి కదా, గోల్డ్ కాయిన్స్ అమ్ముతారు కదా, అవి తీసుకోవచ్చా అని అడగచ్చు. అవి కూడా వేస్టే. వాటికి మళ్ళీ జిఎస్టీ, ప్రతి దానికి జిఎస్టీ కట్టాల్సిందే మనం ఇప్పుడున్న రేట్లు. ఇంకా తప్పదు మనం అది, ఇంకా ఎవరైనా సరే దానికి జిఎస్టీ, గోల్డ్కి జిఎస్టీ కట్టాల్సిందే. సో ఏంటంటే ఆ కాయిన్ తీసుకుంటాం, కాయిన్కి కంపల్సరీ వాడు లక్ష్మీదేవిదో రాముల వారిదో ఏదో ఒక ప్రింట్ అయితే కంపల్సరీ కాయిన్కి వేస్తాడు. దానికి కూడా మనం డబ్బులు అయితే కట్టాలి. ఆ కాయిన్ని మనం పోనీ బ్యాంక్లో పెట్టుకుని డబ్బులు తెచ్చుకుందామంటే కాయిన్స్కి బ్యాంక్లో డబ్బులు ఇవ్వరండి. గోల్డ్ పెట్టుకునేవాళ్ళు ఇవ్వరు. మరి ముక్కలకి ఇస్తారా అని మీరు అడగచ్చు, ముక్కలకు కూడా ఇవ్వరు. కానీ ఏంటంటే ముక్క పట్టుకెళ్ళి మీరు మొత్తం అన్ని ముక్కలు కలిపి కంసాలు ఉంటారు కదా బంగారం తయారు చేసే వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చామంటే మీకు మొత్తం అంతా ఒక కడ్డీలా చేసి ఒక రింగులా చుట్టించాడు అనుకోండి, అది ఆ రింగ్ పట్టుకెళ్ళి మీరు పెడితే పెట్టుకుంటాడు వాడు. గోల్డ్ బ్యాంక్లో ఎవరైనా సరే వాళ్ళు పెట్టుకుంటారు. ఒక రింగులా చేసేస్తే ఒక అది ఆభరణం కింద లెక్క అనమాట. ఒక గోల్డ్ రింగ్ అని రాసి వాడు ఎన్ని గ్రామ్స్ ఉంటే అంత వేస్తాడు, మీకు ఇందులో పోదు. కానీ కాయిన్స్ కరిగిస్తే అది 22 క్యారెట్స్ ఉంటుందో అన్నది మనం చెప్పలేం. కాయిన్కి మేకింగ్ ఛార్జెస్ పోతున్నాయి కదా, సో ఆ మేకింగ్ ఛార్జెస్ మనం ఎందుకు పోగొట్టుకోవాలి అని అడగొచ్చు. కాబట్టి మీరు ఈ రకంగా గోల్డ్ ముక్కని తీసుకోవడమే, పుట్టం ముక్కని తీసుకోవడమే బెటర్ అని నేను చెప్తాను అనమాట. సో మీకు అవకాశం ఉంటే కంపల్సరీ తీసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే మనకి అది ఒక అవసరం అండి. గోల్డ్ అనేది మనకి ఒంటి మీద పెట్టుకుని ఆ వాటర్ మన పైనుంచి పడుతుంటే స్నానం చేసినప్పుడు గోల్డ్ ఉంటుంది ఒంటి మీద, ఆ వాటర్ అనేది మన మీద పడుతూ వాటర్ వెళ్ళడం వల్ల మన బాడీకి తెలియని ఎనర్జీతో పాటు కాంతి నిగారింపు కూడా వస్తుందంట, చాలామంది చెప్తారు అది. సో కంపల్సరీ ఉండాలండి గోల్డ్. ఇంకా కాబట్టి ఇప్పుడైతే చాలా రేట్ ఉంది, తప్పదు ఇంకా మరి కావాలనుకున్నప్పుడు కొనుక్కోవాల్సిందే. స్కీమ్స్ కట్టుకోవచ్చు, స్కీమ్స్ కట్టుకుని ఏదైనా పెద్ద వస్తువు తెచ్చుకుంటే ఇంకా అసలు గొడవే లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే వస్తువులు కాకుండా ఓన్లీ రూపులాగో లేదంటే కాయిన్ లాగా తెచ్చుకునే వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ఆ రూపులన్నీ మీరు పట్టుకెళ్ళి బొందులో గుచ్చుకుంటారు, శతమానాల్లో గుచ్చుకుంటారు. అవి ఎలా ఎప్పుడు ఇరిగిపోతాయో తెలియదు, చాలా డెలికేట్గా ఉంటాయి రూపులు. సో దానివల్ల యూజ్ ఉండదు. ఇరిగిపోయిన వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ గుత్తులో విరిగినా సరే రూపు కింద పడిపోద్ది, మళ్ళీ పూజ చేసుకున్న రూపు ఇలా అయ్యింది అంటే అని మనం బాధపడాల్సి వస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇలా చేసుకుంటే మనకి ఎంత ఇబ్బంది ఉండదన్నమాట. వాటిని అన్నీ తీసుకెళ్ళి ప్రతి సంవత్సరం అమ్మ దగ్గర పెట్టుకుంటాం. పని అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ ఏ బాక్స్లో తీసామో ఆ బాక్స్లోనే పెట్టేసి జాగ్రత్త పెట్టుకుంటాం. మనకి ఏదన్నా అవసరం వస్తే దాన్ని బయటికి తీసుకెళ్తాం. ఆన్ the spot మీరు ఒకవేళ భగవంతుడి దయ వల్ల ఎవరికి ఇలా జరగకూడదు, ఎప్పుడన్నా మనం గోల్డ్ అమ్మాలన్నా కూడా ఈ వస్తువులు రూపుల మీద అంటే వాడు కొంత తీసేస్తాడు, ప్యూరిటీ ఉండదు కాబట్టి. మీరు అదే ముక్క పట్టుకెళ్ళి ఇచ్చారంటే ఈ రోజు గోల్డ్ ఎంత రేటు ఉందో అంతే రేటు మీకు ఆ ముక్కకి ఇస్తాడు వాడు, ఎవరైతే గోల్డ్ కొనుక్కుంటారో వాళ్ళు. కాబట్టి మనకు అన్ని రకాలుగా ఆదుకోవడానికి ఆ రకంగా ముక్క అయితే ఉపయోగపడుతుందని నేను చెప్తాను. సో కంపల్సరీ మీకు వీలుంటే అలా తీసుకోండి. కంపల్సరీ గోల్డ్ పెట్టాలా లక్ష్మీదేవి దగ్గర అంటే నేను చెప్పను అన్నమాట. మీకు ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే పాత బంగారం ఏదైనా ఆవు పాలలో కడిగేసి అమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. వెండి కూడా, వెండి వస్తువులు, వెండి గిన్నె కానీ ఏవైనా సరే వెండి అయినా వస్తువులు కొని అమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. కొత్తది ఏదో ఒకటి పర్వాలేదు, మన ఓపికను బట్టి అమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. కంపల్సరీ కొనాలంటే కాదు. కాకపోతే దీన్ని మనం పోగేసుకొని పోగేసుకొని కొనుక్కోవడం వల్ల మనకు బాధ్యత, భద్రత అనేది ఉంటుంది, ఒక ధైర్యం కూడా ఉంటుంది అనమాట. ఎప్పటికన్నా మనం పర్వాలేదు, ఏ విధమైన ఇబ్బంది లేదు, మనకి ఇది ఉంది కదా ఆదుకోవడానికి అని ఒక నమ్మకం ఉంటుంది. సో ఈ వీడియోకైతే ఇంతే. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి.